తాజాంశం చూస్తున్నాం. తుని ఘటనలో వైకాపా నేత భూమన కరుణాకర్ రెడ్డిని సిఐడి విచారించింది. 6 గంటల పాటు విచారణ సాగింది. రేపు కూడా విచారణ కొనసాగనుంది. తుని ఘటనలో వైకాపా నేత భూమన కరుణాకర్ రెడ్డిని సిఐడి విచారించింది. 6 గంటల పాటు విచారణ సాగింది. రేపు కూడా విచారణ కొనసాగనుంది. గుంటూరు జిల్లా సిఐడి కార్యాలయంలో 6 గంటలకు పైగా భూమన కరుణాకర్ రెడ్డి విచారణ సాగింది. పూర్తి వివరాలు మా ప్రతినిధి నాగేశ్వరరావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
31వ తేదీన కాపు గర్జన సందర్భంగా జరిగినటువంటి తుని విధ్వంస ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీవ్ర సంచలనం సృష్టించింది. దీనికి సంబంధించి వైకాపా సీనియర్ నేత, ముఖ్య నేత కరుణాకర్ రెడ్డిని ఇవాళ సిబిసిఐడి ఎంక్వైరీ చేసింది. దాదాపుగా 6 గంటల పాటు సుదీర్ఘంగా కరుణాకర్ రెడ్డిని సిఐడి బృందం విచారించింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసును సిబిసిఐడికి అప్పగించడంతో రాజమండ్రి ప్రాంతీయ యూనిట్ దీనికి సంబంధించినటువంటి విచారణ జరుపుతోంది. రాజమండ్రి ప్రాంతీయ కార్యాలయం అధికారులు ఇక్కడ గుంటూరు కేంద్రంగా గుంటూరులోని ప్రాంతీయ కార్యాలయంలో ఇవాళ ఉదయం ఇక్కడే సిఐడి ప్రాంతీయ కార్యాలయంలో ఈ ఉదయం నుంచి 11:30 నుంచి 5 గంటల సాయంత్రం 5 గంటల వరకు దాదాపుగా 6.5 గంటల పాటు ఈ విచారణ కొనసాగింది. సుదీర్ఘంగా విచారణ కొనసాగింది. రాజమండ్రి నుంచి వచ్చేటటువంటి ఏఎస్పీ హరికృష్ణ నేతృత్వంలో సిఐడి బృందం ఉదయం నుంచి కూడా కరుణాకర్ రెడ్డిని ప్రశ్నించింది. ఈ ఘటనకు సంబంధించి వైకాపా నేత కరుణాకర్ రెడ్డికి సంబంధం ఉన్నట్లుగా ప్రాథమిక ఆధారాలు ఇప్పటికే సిఐడి అధికారులు సేకరించినట్లుగా పలు సందర్భాల్లో ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. హోంమంత్రి కూడా పలు సందర్భాల్లో కరుణాకర్ రెడ్డికి, భూమన కరుణాకర్ రెడ్డికి ఈ ఘటనతో సంబంధం ఉందని ప్రకటించిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కొన్ని రోజుల ముందుగా కాపు గర్జన జరగడానికి కొన్ని రోజుల ముందుగా కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభంతో కరుణాకర్ రెడ్డి సమావేశమయ్యారని, ఆ తర్వాత ముందు రోజు కూడా కరుణాకర్ రెడ్డి సెల్ ఫోన్ నుంచి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆందోళనకారులతోటి, నాయకులతోటి, ముఖ్యమైన నేతలతోటి, కాపు సంఘానికి చెందినటువంటి ముఖ్యమైన నేతలతోటి కరుణాకర్ రెడ్డి మాట్లాడారన్నటువంటి ఆధారాల ఆధారంగా దీనిపై విచారణ నిర్వహించారు. ఉదయం నుంచి కూడా సుదీర్ఘంగా విచారణ కొనసాగింది. రేపు కూడా దీనికి సంబంధించి విచారణకు హాజరు కావాలని కరుణాకర్ రెడ్డిని సిఐడి అధికారులు కోరారు. దీనికి సంబంధించి రేపు కూడా కరుణాకర్ రెడ్డి ఇక్కడే విచారణకు హాజరు కానున్నారు. ఉదయం నుంచి కూడా విచారణ కొనసాగుతుండటంతో గంటల పాటు, దాదాపుగా 5.5 గంటల పాటు, 6 గంటల పాటు విచారణ కొనసాగుతుంటుంది. తీవ్ర ఉత్కంఠ రేగింది. ఒకనొక దశలో కరుణాకర్ రెడ్డిని సిఐడి అదుపులోకి తీసుకోవచ్చన్న ప్రచారం కూడా సాగడంతో వైకాపా నేతలందరూ కూడా ఆందోళన ఆదుర్దాతోటి ఎదురు చూశారు, ఆందోళన వ్యక్తం చేశారు. తిరుపతి నుంచి వచ్చినటువంటి వైకాపా నేతలతో పాటు గుంటూరులో ఉన్నటువంటి వారు కూడా సిఐడి ప్రాంతీయ కార్యాలయం వద్దకు చేరుకొని ఉదయం నుంచి కూడా ఉత్కంఠగా ఎదురు చూశారు. అయితే విచారణ పూర్తయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత కరుణాకర్ రెడ్డి ఈ ఘటనతోటి తనకు ఎటువంటి సంబంధం లేదని చంద్రబాబు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కుట్రపూరితంగా తన పేరును ఈ కేసులో ఇరికించిందని ఆయన ఆరోపించారు. కాపు ఉద్యమంతో తనకేంటి సంబంధం అని ప్రశ్నించారు. ఉదయం నుంచి కూడా అర్థం లేని ప్రశ్నలతోటి సిఐడి అధికారులందరూ కూడా తనను ప్రశ్నించారని, రేపు కూడా దీనికి సంబంధించి విచారణకు సిఐడి కోరింది. దీన్ని తను సిఐడి విచారణకు హాజరవుతానని చెప్పారు. ఉదయం నుంచి ఎలాంటి విచారణ జరిగింది, ఏం ప్రశ్నించారని చెప్పడానికి ఆయన నిరాకరించారు. రేపు దీనికి సంబంధించి పూర్తి వివరాలు మీడియాకు వెల్లడిస్తానన్నారు. ఇదే సందర్భంలో కాపు ఉద్యమానికి సంబంధించి ప్రభుత్వం మొదటి నుంచి కూడా వైకాపా లక్ష్యంగా ఆరోపణలు చేస్తుందని, దీంతో తాము ముందు నుంచి అనుమానించామని, తమ పేర్లు ఈ కేసులో ఇరికిస్తారని ముందు నుంచి కూడా అనుమానించామని కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. బయటకు వచ్చిన తర్వాత తుని ఘటన జరిగిన రోజే ప్రభుత్వం వైకాపా నేతలకు దీంతో సంబంధం ఉందని నేరుగా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తే ఆరోపించారు. దీంతో తమ పేర్లు చేరుస్తారని, లేకపోతే తమపైన కుట్రపూరితంగా కేసులు నమోదు చేస్తారని ముందే ఊహించామని కరుణాకర్ రెడ్డి చెప్తున్నారు. అధికారులు ఎలాంటి ప్రశ్నలు వేశారు, తాను ఏం సమాధానం చెప్పాను అనే విషయాన్ని రేపు పూర్తిగా వెల్లడిస్తానని, రేపు కూడా విచారణకు హాజరవుతానని చెప్పారు. మొత్తం మీద ఇవాళ ఉదయం నుంచి కూడా దాదాపుగా 6 గంటల పాటు విచారణ కొనసాగింది. రేపు కూడా విచారణ ఉండడంతో కరుణాకర్ రెడ్డిని అదుపులోకి తీసుకుంటారన్న ప్రచారం కూడా సాగుతుంది. దీనికి సంబంధించి సిఐడి అధికారులు ప్రాథమిక విచారణ పూర్తయిందని బయటకు వచ్చిన తర్వాత సిఐడి ఏఎస్పీ హరికృష్ణ కూడా వెల్లడించారు. పూర్తి వివరాలు మాత్రం ఆయన వెల్లడించలేదు. రేపు కూడా విచారణ కొనసాగుతుందని కరుణాకర్ రెడ్డి హాజరవుతారని చెప్పారు. దీంతో రేపు విచారణ తర్వాత ఎలాంటి పరిస్థితి ఉంటుందన్నటువంటి ఉత్కంఠ నెలకొంది. గుంటూరు నుంచి కెమెరామెన్ అలీతో నాగేశ్వరరావు, ETV news.
ధన్యవాదాలు నాగేశ్వరరావు. తుని ఘటనపై 6 గంటల పాటు సాగిన సిఐడి విచారణపై భూమన కరుణాకర్ రెడ్డి పెదవి విరిచారు. అర్థం పర్థం లేని ప్రశ్నలు అడిగారని అన్నారు. కుట్రపూరితంగా కేసులో ఇరికించారని ఆరోపించారు.
ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, బదనాం చేయాలని, అక్రమంగా మా మీద నిర్బంధం చేయాలన్నటువంటి కుట్రతో ప్రవర్తిస్తున్నది. తుని ఘటనతో ఏమాత్రము కూడా సంబంధము లేనటువంటి నాకు నోటీసులు ఇచ్చి పిలిపించటం చంద్రబాబు చేస్తున్నటువంటి దాష్టీకానికి పరాకాష్ట.
ఏ ఉద్యమము ఉక్కు పాదాలతో అణచాలంటే అణిగేటువంటి పరిస్థితి లేనే లేదు. ముద్రగడ పద్మనాభం గారు మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీని నెరవేర్చండి అనేటువంటి డిమాండ్తో చేసినటువంటి పోరాటానికి మేము పరిపూర్ణమైనటువంటి మద్దతును నైతికంగా ఇచ్చాము, ఇస్తాము. భవిష్యత్తులో కూడా దీనికి ఖచ్చితంగా కట్టుబడి ఉంటాము. ఏ రకంగా మమ్మల్ని బెదిరించినా, మా మీద ఏ రకమైనటువంటి అప్రజాస్వామిక పద్ధతులు ప్రయోగించినా భయపడి వెనుకకు జరిగేటువంటి ప్రసక్తి లేనే లేదు. కాపు కులం పట్ల చంద్రబాబు నాయుడు గారు రూథర్ఫర్డ్ లాగా వ్యవహరిస్తున్నారు. మన్యంలో ఉన్నటువంటి అమాయక గిరిజనుల పట్ల బ్రిటిష్ అధికారి రూథర్ఫర్డ్ ఏ రకంగా అయితే వాళ్ళనందరినీ కూడా పిట్టలను కాల్చినట్టు కాల్చివేసి ఆ ఉద్యమాన్ని అణిచేటువంటి రీతిలో ప్రవర్తించాడో, ఈ రోజున కాపు కులాన్ని కూడా చంద్రబాబు నాయుడు ఆ రూథర్ఫర్డ్ మార్గాన్ని ఎంచుకొని ఈ కులాన్ని అణగదొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబులు కాపుల సంబంధం పాము కప్ప సంబంధం. ఈ పాము ఈ కప్పను మింగటానికే నిరంతరం ప్రయత్నం చేస్తున్నది.